ఈ ప్రకృతి యందు జన్మించినటువంటి ప్రతి మానవుడు కూడాను ఈశ్వర స్వభావంతోనే కలిగి ఉండాలి.
Therefore, every human being born in this nature has got the divine quality.
మానవుని యందు ఉండినటువంటి యొక్క చైతన్యమును ఆవిర్భవింపజేసే నిమిత్తమై మూర్తి భవించినటువంటి వాడే మానవుడు.
Man is born to manifest and to express the divinity immanent in him.
మానవునికి ప్రధానమైనటువంటి గుణములు కూడాను ఉండాలి.
The human being should have main human qualities.
ప్రకృతిలో ఏ విధంగా సత్వరజోతమో గుణములు ఉండినట్టు ఆ ప్రకృతి నుండి ఆవిర్భవించినటువంటి ప్రతి మానవుని యందు కూడాను ఈ మూడు గుణములు ఉండాలి.
Just as you find the qualities in the nature, every human being also should have his human qualities.
అవి ఏ డకారత్రయములు.
These three qualities carry the letter Da to begin with.
Devotion మొట్టమొదటిది,
The first one, devotion.
Discipline రెండవది,
Discipline second.
Duty మూడవది.
Duty the third.
యువతీ యువకులారా,
Young men and women,
మీరందరూ కూడాను చాలా మంచివారే.
you are all very, very good.
కానీ
But
discipline మీరు చక్కగా గుర్తించి వర్తించాలి.
you should know the discipline and follow well.
ఈ డిసిప్లైన్లో కూడాను పవిత్రమైన కాలమును వ్యర్థం కాకుండా చూసుకోవాలి.
In following the discipline, you should see that the sacred time is never wasted.
ఇప్పుడు ఏ విధంగా మీరు కాలమును వ్యర్థం చేస్తున్నారు?
How are you wasting your time?
ప్రతి విషయమునకు ఒక విచిత్రం కానీ చిత్రం కానీ అన్నిటికీ క్లాప్స్ వేయటము, దీనివల్ల టైం వేస్ట్ అయిపోతుండాలి.
For everything, it may be one of wonder and mystery. You clap for everything.
ఈ క్లాప్స్ కూడా ఒక విలువ లేకుండా పోతుండాలి.
This applause doesn't carry any value with it any longer.
మానవుడు పవిత్రమైన విలువ కలిగినటువంటి వాడు.
Human being has got sacred value.
అతను చేసే ప్రతి పనికి కూడాను విలువ ఉండాలి.
Whatever he does should carry with it the value.
ఈ డిసిప్లైన్ను మీరు ఆచరించి ఇతరులకు అందించడానికి ప్రయత్నించాలి.
You should follow this discipline and see that it is followed by others.
ఈనాడు ప్రపంచంలో కోల్పోయినటువంటిది ఈ discipline.
What is that is lost in this world today? It is the discipline.
Discipline అంటే ఏమిటో వారికి ఏం తెలియటం లేదు.
They don't know what discipline is.
సమావేశంలో పోయి కూర్చోవటము,
They sit in an assembly.
నాయకులు మాట్లాడినటువంటి ప్రతి మాటకు కూడాను క్లాప్స్ వేయటము,
They clap every word they hear from the leader.
ఇది కేవలము ఒక దురభ్యాసమునకు చేరినటువంటిది.
This is a bad habit.
ఇది మంచిది కాదు.
It's not proper.
ఇందులో కాలం కూడాను చాలా వ్యర్థమైపోతుంది.
You are wasting time thereby.
ఒక క్షణం వేస్ట్ అయిపోయిందంటే ఎంతో జీవితంలో వేస్ట్ అయినట్టుగా ఉంటుంది.
A moment lost is something valuable in life.
ఒక్క క్షణము కూడాను మనము వేస్ట్ చేయకూడదు టైంను.
We should not waste even a moment of time.
కనుక ప్రతి కాలమును, ప్రతి సెకండ్ను కూడాను మనం చాలా పవిత్రంగా వినియోగించాలి.
Therefore, we should spend every second in our life valuable.
ఈ డిసిప్లిన్ ఎప్పుడు మనకు ప్రారంభమవుతుంది?
When do you have this such a discipline?
ఎప్పుడు మనకు ప్రాప్తిస్తుంది?
When do you acquire that?
ఈ వయసులో చాలా ప్రధానమైనటువంటిది, ప్రాణ సమానమైనటువంటిది character.
At this age. At this age, most important in our life is that of character. Its life main principal source.
కనుక ఇట్టి ప్రాణ సమానమైనటువంటి యొక్క ఈ యొక్క శీలతత్వాన్ని, అనగా మన క్యారెక్టర్ను చక్కగా పోషించుకోవాలి.
This character, which is our very life, should be kept up properly.
ఈ వయసు చాలా golden age.
This age is golden age.
ఇలాంటి పవిత్రమైనటువంటి వయసును మనం నిర్మూలన గావించుకుంటే భవిష్యత్తులో కూడాను మన యొక్క జీవితము నిర్మూలమైపోతుంది.
If you spoil this golden age, you will be ruining your future.
మొక్క చక్కగా ఉండినప్పుడే చెట్టు చక్కగా బయలుదేరుతుంది.
If the plant is straight in the beginning sapling stage, the tree also would be straight later.
కనుకనే start early, drive slowly, reach safely.
So Bhagavan says, start early, drive slowly, reach safely.
ఇది మంచి సమయం starting.
This is very good time to start.
ఇది మంచి సీడ్లింగ్ వయస్సు.
This is the time of a seedling.
ఇది చక్కగా వచ్చిందంటే చెట్టంతా కూడా చక్కగా అవుతుంది.
At the seedling stage, if it grows straight, the rest also will follow.
కనుక ఈ వయస్సును అతి జాగ్రత్తగా మనం వినియోగం చేయాలి.
We should make this age